హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? వాక్యం చదువుతున్నారా? మరి ఆ దేవుడిచ్చిన ఆశీర్వాదాలు పొందుకుంటున్నారా? మరి గతించిన సంవత్సర కాలం అంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాచి భద్రపరిచారు. అలాగే ఈ సంవత్సర కాలంలో కూడా మనల్ని ఆయన రెక్కల నీడలో మనల్ని భద్రపరిచే దేవుడు. కాబట్టి మన జీవితంలో ఏది కొదువున్నా సరే మరి దేవుడు సాయం చేసే దేవుడు. కాబట్టి ఆయన మీద మనం ఆనుకొని బ్రతుకుతాం. అలాగే దేవుడు ఒక మాట అన్నాడు బైబిల్లో, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని. ఏమండి, ఆ నూతన క్రియ మన జీవితంలో చేయాలి అంటే మనం ఆయన మీద ఆనుకోవాలి, ఆయనతో ఉండాలి, ఆయనతో నడవాలి. ఏమండి, ఉదాహరణకి ఒక స్నేహితులను చూడండి, మనం వాళ్ళతో ఉన్నంతసేపు ఎలా ఉంటుంది? ఎంతో ఆనందంగా ఉంటుంది. వాళ్ళు ఏది చెప్తే అది చేయాలనిపిస్తూ ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా ఒక నమ్మకం ఉంటుంది, వీడు నాతో ఉన్నాడు కదా, వీడు నా స్నేహితుడు, వీడికి ఏదైనా చెయ్యాలి, వీడి కష్టాలను నేను ఆదుకోవాలి అన్న మనసు వాళ్ళలో ఉంటుంది. అలాగే దేవాది దేవుడికి కూడా మన మీద ఉంటుంది, ఎందుకంటే మన కన్న తండ్రి, మన స్నేహితుడు. ఏమండి, అలాంటి దేవుడు మనకున్నాడు కాబట్టి మనం ధైర్యంగా బ్రతకాలి ఈ లోకంలో. మనం ధైర్యపరిచే వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు, నా అన్న వాళ్ళు ఎవరు కూడా మనతో ఉండకపోవచ్చు, మనల్ని ఆదరించకపోవచ్చు. ఏమండి, కానీ దేవాది దేవుడు మాత్రం మనల్ని ఎప్పుడు ఆదరిస్తాడు, మనం బలపరుస్తాడు, మనకు తోడుగా ఉంటాడు. చివరి వరకు తోడుండేది ఆయన ప్రేమ ఒకటే మనతో ఉంటుంది. ఈ లోక ప్రేమ ఏది కూడా మనతో ఉండదు. శాశ్వత కాలము మనతో ఉండే దేవుడు మన యేసు దేవుడు. ఏమండి, కాబట్టి మనం ధైర్యంగా ఉండాలి. దేవుడు మన జీవితంలో ఒక నూతన క్రియ ఈ సంవత్సర కాలంలో ఖచ్చితంగా చేస్తాడు. నమ్మకం ఉంచండి, నిరీక్షణ కలిగి ఉండండి, ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి. గొప్ప కార్యాలు మీ జీవితాల్లో చూస్తారు. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, మేము ప్రార్థన చేస్తున్నాం కానీ పాస్టర్ గారు అసలు మా జీవితంలో అసలు మార్పు అన్నది జరగట్లేదు, మా జీవితంలో కార్యం చూడలేకపోతున్నాం మేము, ఆ దేవుడు మాకు సహాయం చేయట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నారనమాట. నేను ఒకటే చెప్పాను, మరి మీరు నిరీక్షణ కలిగి ఉన్నారు, ఓపికగా చేస్తున్నారా ప్రార్థన, ఇసిగిపోతున్నారా లేకపోతే నిరీక్షణ కలిగి ఉన్నారా అంటే, మేము బాధ వచ్చినప్పుడు మాత్రం దేవుని మీద సనుక్కుంటున్నామండి, బాధ లేనప్పుడు మాత్రం ప్రార్థన చేస్తున్నాం అంటున్నారు. కానీ అలా కాదండి, బాధ వచ్చినా బాధ రాకపోయినా మనం దేవుడి మీద ఇసుకుపోకూడదు, నిరీక్షణ కలిగి ఉండాలి, ఓపిక కలిగి ఉండాలి. ఏమండి, ఓపిక కలిగి ఉంటేనే మన జీవితంలో కార్యాలు చూడగలుగుతాం. కాబట్టి ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు కూడా మనం ఓపికగా ఉంటేనే కదా వాడు మనల్ని ఇంటర్వ్యూ తీసుకొని మన జాబ్లో సెలెక్ట్ చేసుకుంటాడు. ఆ ఓపిక లేకపోతే మనల్ని వాళ్ళు జాయిన్ చేసుకోరు. ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. అలాగే దేవుని పట్ల కూడా కొంచెం కొంచెం ఓపిక కలిగి ఉండాలి. దేవుడు తప్పకుండా మన జీవితాల్లో కార్యం చేస్తాడు. కాబట్టి ఇప్పుడైతే ఒక మంచి పాట పాడుకుందాం. దేవా నా హృదయముతో నిన్నే నేను కీర్తింతును. దేవా నా హృదయముతో నిన్నే నేను కీర్తింతును. మారని ప్రేమ నీదేలే, మారని ప్రేమ నీదేలే, నిన్ను కీర్తింతును, నిన్ను కొనియాడెదన్. దేవా నా హృదయముతో నిన్నే నేను కీర్తింతును. ఓదార్పుకై నేను నీకై వేచి చూస్తున్నా, నీ ప్రేమ కౌగిలిలో పరవశించాలని. ఓదార్పుకై నేను నీకై వేచి చూస్తున్నా, నీ ప్రేమ కౌగిలిలో పరవశించాలని. నీ కోసమే, నీ కోసమే నా ఈ ఆలాపన, నీ కోసమే, నీ కోసమే నా ఈ ఆరాధన. మారని ప్రేమ నీదేలే, మారని ప్రేమ నీదేలే, నిన్ను కీర్తింతును, నిన్ను కొనియాడెదన్. దేవా నా హృదయముతో నిన్నే నేను కీర్తింతును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ పాటలు మీకు తెలిసే ఉంటాయి. మరి రవీంద్రనాథ్ ఒట్టుపోలని ఒక మంచి సేవకుడు అండి, యవనస్తుడు. మరి దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న ఒక మంచి సేవకుడు ఆయన. మరి ట్రైబల్స్ ప్రాంతాల్లో ఉండి ఆయన పరిచర్య చేస్తున్నారు. కొండ ప్రాంతాల్లో ఉండి ఆయన పరిచర్య చేస్తున్నారు. దేవుడు ఆయన చాలా గొప్పగా ఆశీర్వదించారు. మరి మొదట్లో చూసినట్లయితే ఆయన జీవితం ఎలా ఉండేదంటే చాలా దీనస్థితిలో ఉండేవారండి. ఆయన సన్నంగా ఉండేవారు. ఏమండి, మరి అలాంటి పరిస్థితుల్లో దేవుడు మరి ఆయన్ని ఎక్కడికి తీసుకెళ్ళాడు తెలుసా? ఉన్నతమైన స్థితిలోకైనా మరి తీసుకుని వెళ్ళాడు. మంచి మంచి పాటలు రాశారు ఆయన.
మీకు తెలిసే ఉంటాయి. చాలా మంచి మంచి పాటలు రాశారు. చాలా అద్భుతంగా దేవుడు ఆయన వాడుకుంటున్నారు. నిజం చెప్పాలంటే మరి ఈ రోజులో చూసినట్లయితే కొండ ప్రాంతాల్లో అండి, అలాంటి ప్రాంతాల్లో వెళ్ళి సేవలు చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు కదా, చాలా తక్కువగా ఉన్నారు. ఎక్కువగా టౌన్లోనే చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే అందరికీ కావాల్సింది డెవలప్మెంట్, డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తున్నారు. కానీ ఏమంటే నిజంగా దేవుడు పరిచర్య చేయాలి, నశించిపోతున్న ఆత్మల కొరకు మనము త్యాగం చేయాలి, దేవుని కోసం నిలబడాలి, వాళ్ళని రక్షించాలి, దేవునిలో నడిపించాలనే బాధ్యత కానీ, ఏమంటే నిజమైన ఆసక్తి కానీ, ఆత్మీయ జీవితం కానీ ఈ రోజుల్లో ఏ సేవకుడికి కనబట్టలేదు. ఎక్కడో ఉన్నారు నూటికి ఒక పది మంది తప్ప మిగతా వాళ్ళందరూ కూడా డబ్బుల కోసమే సేవ చేస్తున్నారు. ఏమంటే మంచి మంచి పేరు ఘనత పొందడం కోసమే వాళ్ళు పరిచర్యలు స్టార్ట్ చేస్తున్నారు. కానీ దేవుడి కొరకు నిజాయితీగా నీతిగా నిలబడే వాళ్ళు, పౌరుషంగా నిలబడే వాళ్ళు ఎవరూ లేరు. ఎక్కడో ఇద్దరు ముగ్గురు అంతే, ఇంకెవరూ లేరు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా నిజముగా భక్తి చేసినట్లయితే, దేవుడి కో నిజంగా నిలబడినట్లయితే దేవుడు తప్పకుండా మనకు సాయం చేస్తాడండి. ఎందుకు సాయం చేయడు? ఆయన కొరకు మనం బ్రతుకుతున్నప్పుడు ఎందుకు సాయం చేయడండి? ఖచ్చితంగా ఆయన మనకు సాయం చేసే దేవుడు. కాబట్టి నిరీక్షణ ఉంచుదాం, ఓర్పు కలిగి ఉందాం. ఏమంటే మనల్ని ఓదార్చే దేవుడు అండి ఆయన. నీ తల్లి విడిచిన తండ్రి మరిచిన నేను ఎడవను ఎడబాయనని సెలవిచ్చిన దేవుడు అండి ఆయన. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి నువ్వెందుకు అధైర్యపడడం, కృంగిపోవడం, బాధపడక్కర్లేదు. మనం ధైర్యంగా బ్రతుకుదాం, దేవుని కొరకు జీవిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. ఇంతవరకు నాయన మీరు నన్ను ఈ కార్యక్రమంలో మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు. అలాగే నన్ను ఈ కార్యక్రమం లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువా నాయన రక్షించబడాలి, ఆదరించండి, బలపరచండి ప్రభా, స్థిరపరచండి. మీ కృప వెంబడి కృపలో బలపరచమని, ప్రతి ఒక్కరిని ప్రతి సమస్యల్లోంచి విడిపించమని, రక్షించమని ఆయా యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సమస్యలు ఏమున్నా సరే కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. Thank you.